ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? అందరూ ప్రభు యొక్క విశ్వాసంలో కట్టబడుతూ ఆయన రాజ్యంలో మీ వంతు ఒక కృషిని దేవుని రాజ్యాన్ని కట్టడానికి దేవుడు మిమ్మల్ని నడిపించాలని నేను కోరుతా ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం. సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వానిని సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు. ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే సైనికుడు యుద్ధం చేసేటప్పుడు ఒకరిని చేర్చుకొని వాణ్ణి సంతోషపెట్టడం కొరకు వాణ్ణి యుద్ధంలో చేర్చుకోడు. యుద్ధంలో మరి చేర్చుకోవాలంటే యుద్ధం చేయడ చేయడానికే వాడిని మనం చేర్చుకోవాలి. యుద్ధంలో చేర్చుకొని వాణ్ణి సంతోషపెట్టడం అంటే అది కుదరని పని. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈ లోకమే ఒక యుద్ధరంగం. ఈ ఈ యుద్ధరంగంలో ఈ లోకాన్ని మనం గెలవాలంటే, ఈ లోకాన్ని మనం జయించాలి అని అంటే మనకు బలము కావాలి. డబ్బు కొరకు యుద్ధమే, ఉద్యోగం కొరకు యుద్ధమే, మరి అన్నిటి కొరకు ప్రతిదినము మనం యుద్ధం చేయవలసి వస్తూ ఉంటుంది. మనం జీవించాలి, మనము బ్రతకాలి అని అంటే మనము యుద్ధము చేయక తప్పడం లేదు. కాబట్టి ప్రియులారా, అన్నిటిని మనం జయించాలి అని అంటే మనకు బలము కావాలి. ఇక్కడ పౌలు అంటా ఉన్నాడు, ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తునందు నువ్వు బలవంతుడవు కమ్ము. ఎందుకట? బలము లేకుంటే మనం దేన్ని మనము జయించలేము. ఈ బలమే లేకపోతే మనము బలహీనపడతా ఉంటాం. ఈ బలహీనతలో నువ్వు ప్రతి దాన్ని జయించాలంటే నువ్వే ఓడిపోతూ ఉంటావు. ప్రియులారా, మరి బలం మనకు ఎక్కడి నుంచి వస్తూ ఉంటుంది? బలము ఎవరు మనకు అనుగ్రహిస్తారంటే, మనము ఈ లోకరీతిగా మనం చూసినట్లయితే మనకు బలం కావాలంటే మనం అనేక విధములైన ఆహార పదార్థాలను మనం తీసుకుంటూ ఉంటాం. హార్లిక్స్, మరి అరటి పండ్లు, ఇంకా అనేక విధములైన మాంసాకృతులను మనం తీసుకొని బలాన్ని పొందుకుంటూ ఉంటాం. రెజ్లింగ్ మనం చూసినట్లయితే అందులో చాలామంది గొప్ప బలాన్ని కలిగి ఉంటా ఉంటారు. ఆ బలం వలన మనుషులను జయించవచ్చు, కానీ మనతో పోరాడే శక్తులను మనము జయించలేము. కాబట్టి శరీర శరీర సంబంధమైన బలం కంటే ఆత్మ సంబంధమైన బలం మనకు కావాలి. ఈ ఆత్మ సంబంధమైన బలము మనకు మనం ఎప్పుడైతే పొందుకుంటామో ఈ లోకంలో మనం అణగద్రొక్కే ప్రతి ఒక్క ఆటంకాన్ని, ప్రతి ఒక్క శక్తిని మనము మరి బంధించగలుగుతూ ఉంటాం. అలా బంధించకపోతే నీవు ఓడిపోతావు. ఈ యుద్ధరంగంలో నువ్వు ఓడిపోతావు, చిత్తు చిత్తు చేయబడతావు ప్రియులారా. కాబట్టి ఈ బలాన్ని మనం పొందుకోవాలంటే మనం పైనుంచి మనము పొందుకోవాలి. అపోస్తుల కార్యము మరి రెండో అధ్యాయం మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చినప్పుడు వారు శక్తి పొందినారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారు పొందుకున్నారో ఆ పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళు బలం పొందుకొని వారు సువార్తను ప్రకటించినారు. ఒకప్పుడు వారు చేపల పట్టు జాలర్లు, ఒకప్పుడు వారు బలహీనులు, ఒకప్పుడు వారు సువార్తను మరి ప్రకటించే బలము ధైర్యం వాళ్ళ లోపల లేదు. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారు పొందుకున్నారో ఆ పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళు సువార్తను ప్రకటించారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకున్నారో అప్పటి నుంచి వారు చనిపోయేంత వరకు సువార్తను వాళ్ళు ఆపలేదు ప్రియులారా. యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం చూసినట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకెగురుదురు, అలయక సొలయక అలయక సొమ్మసిల్లక నడిచిపోదురని వాక్యం సెలవిస్తా ఉన్నది. మనము బలము కావాలంటే యెహోవా కొరకు మనము ఎదురు చూడాలి. యెహోవా కొరకు ఎప్పుడైతే ఎదురు చూస్తామో పక్షిరాజు వలె బలం మనము పొందుకుంటూ ఉంటాం. పక్షిరాజు ఏం చేస్తాడంటే తన వృద్ధాప్యమందు మరి తన బలము ఉడిగిపోతుంది, మరి తను మరి ఇంకా ఎగరలేని శక్తి, ఎగరడానికి శక్తి నాకు సరిపోతలేదు అన్నప్పుడు ఆ పక్షిరాజు ఏం చేస్తా ఉంటుందంటే తను ఒక ఎత్తైన కొండపైకి పోయి తన రెక్కలన్నీ పీక్కొని తన ముక్కును ఆ రాయికి రాసుకొని తను సూర్యుని దిక్కు చూస్తూ ఉంటుందంట. ఎందుకంటే మరలా నూతన బలం పొందుకునేంత వరకు. అలా కొన్ని దినాల తర్వాత మరలా ఆ కొత్త మరి ఆ దాని కొత్త ఆకులు, దాని యొక్క రెక్కలు, దాని యొక్క ఆ ఊడిపోయిన ఆ రెక్క రెక్కలు అవన్నీ వచ్చేంత వరకు ఆ బలము కొరకు అది ఎదురు చూస్తూ ఉంటుంది. పక్షిరాజు గొప్ప బలమైన పక్షి. ఆ బల ఆ బలము లేకపోతే అది వేటాడలేదు. ఆ బలము లేకపోతే అది ఆహారాన్ని సంపాదించుకోలేదు ప్రియులారా. కాబట్టి పక్షిరాజు వలె మనము రెక్కలు చాచి పైకెగురునట్లు నీతి సూర్యుడైన యేసు వైపు మనము చూస్తూ ఉండాలి. ఈ బలం అనేది మన జీవితంలో లేకపోతే ఈ యుద్ధరంగంలో సాతాను నిన్ను ఓడించేస్తాడు. సాతాను నిన్ను పడగొడతాడు, నీ కుటుంబాన్ని పడగొడతాడు, నీ ఆత్మీయ జీవితాన్ని పడగొడతాడు. కాబట్టి ప్రియులారా, ప్రతి విశ్వాసి తన యొక్క జీవితంలో ఆత్మీయ బలమును పొందుకొని ఉండాలి. ఈ ఆత్మీయ బలము ఎలా పొందుకుంటారంటే, ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు దేవదూతలు తినే మన్నాను కురిపించినాడు, బండ నుండి నీళ్ళిచ్చినాడు. వాక్యం సెలవిస్తా ఉన్నది, తమ్మును వెంబడించిన బండ క్రీస్తే అని. వారిని దేవుడే మరి వారికి తోడై ఉన్నాడు. ఈ దినాన దేవుడు మనకు మన్నా వాక్యాన్ని ఇచ్చాడు. ఈ వాక్యము ద్వారా మనము బలం పొందుకోవాలి. ప్రియులారా, మనం గమనించినట్లయితే రెండో రాజుల ఆ గ్రంథాలను మనం చూసినట్లయితే ఏలియా మరి ఆత్మ ద్వారా బలం పొందుకుంటాడు. తన మీదకి ఆత్మ బలంగా దిగిరావడం వలన తను ఆత్మతోనే కొనిపోబడతాడు. తన జీవితం అంతా ఆత్మ ద్వారా నడిపించబడడం మనకు కనిపిస్తూ ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఇట్టి సమయంలో మరి ఈ లోక యుద్ధరంగంలో దేవుడు నిన్ను ఉంచినాడంటే ఈ లోకాన్ని నువ్వు గెలవాలి. ఈ లోకంలో నిన్ను పడగొట్టే ప్రతి విధమైన ఆటంకం ఆటంకములను నువ్వు బంధించాలి. లేదన్న లే లేకపోతే నీవు ఓడిపోతావు, బలహీన పడుతూ ఉంటావు ప్రియులారా. కాబట్టి క్రీస్తు రాజ్యం కట్టబడుటకు ఈ ఆత్మీయ బలం మనకు కావాలి. సాతాను యొక్క కోటగోడలను మనము కూల్చాలి. వాడు కట్టిన దుర్గాలను మనం కూల్చాలి. వాడు కట్టిన దుర్గాలను మనం కూల్చకపోతే వాడు ఇంకా తన యొక్క రాజ్యాన్ని స్థాపిస్తూ ఉంటాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే, పరలోక రాజ్యము బలత్కారముగా పట్టబడుచున్నది, బల బలత్కారంగా పట్టబడుచున్నది, బలత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. యోహాను మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యాన్ని బలత్కారంగా ఆక్రమించుకుంటున్నారంట. దేవుని రాజ్యాన్ని చేరాలని ఈ లోక బలహీనతలన్నింటినీ వారు త్యజించి దేవుని యొక్క రాజ్యంలో మరి వారు చేరుతా ఉన్నారు. ప్రియులారా, అనేకులు లోకము లోకము కలగజేయు ఆశల వైపు చూస్తూ ఉన్నారు. ఈ లోకము మనకు ఏమీ సంపాదించి పెట్టదు. ఈ లోకము మనల్ని మరి ఏమీ కాపాడలేదు. కాబట్టి ప్రియులారా, అనేకులు పరలోక రాజ్యాన్ని బలత్కా బలాత్కారంగా పట్టబడుచు పట్టు పట్టుకుంటా ఉన్నారు. బలాత్కారంగా వారు దాన్ని ఆక్రమించుకుంటా ఉన్నారు, వెళ్తా ఉన్నారు. పరలోక రాజ్యం కొరకు తమ జీవితాలను త్యాగం చేస్తా ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఈ లోకం మనకు యోగ్యము కాదని తెలుసుకొని తాము వెళ్ళవలసిన మరి దేశం కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్నారు. అబ్రహాము తను ఈ భూమి మీద జీవించిన జీవితం అంతా ఇది ప్రస్తుతము ప్రస్తుతానికే ఈ లోకం మనకు యోగ్యమైనది కాదని తెలుసుకొని అబ్రహాము తాను వెళ్ళవలసిన దేశం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆత్మ వలనే మనం అన్నిటినీ జయించి పరలోక రాజ్యానికి మనము వెళ్ళగలుగుతాం. ఆత్మ ద్వారానే మనం పరలోక రాజ్యాన్ని మనము చేరగలుగుతాం. ఈ పరిశుద్ధాత్మ బలం మనం లేకపోతే మనము ఓడిపోయి మనము మరి దేవుని రాజ్యాన్ని మనము చేరుకోలేము. కాబట్టి ఈ లోక జీవన యాత్రలో మనం ఓడిపోకుండా ఈ లోకంలో ఉన్న ప్రతి ఆశను, ప్రతి ప్రతి ఆశయాలను, ఈ లోకము కలగజేసిన ప్రతి బంధకములను మనము బంధించి దేవుని రాజ్యాన్ని చేరుకున్నట్లు దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.